Nandyal దస్తావేజు లేఖర్ల సమ్మె శనివారం మూడో రోజుకు చేరుకుంది. స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుండి నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట దీక్షల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Nandyal జిల్లా stamp writers and vendors association అధ్యక్ష కార్యదర్శులు ఫరూక్, రమేష్లు మాట్లాడుతూ తమ పనులకు స్వస్తి పలికి పెన్ డౌన్ ప్రకటించి సమ్మె చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి టూ పాయింట్ ఓ విధానంలోని Aadhaar O T P, mobile O T P, P D F feeding సమస్యలు, ప్రైవేట్ అటెండెన్స్ వగైరా సమస్యల వల్ల ప్రజల రిజిస్ట్రేషన్ వ్యవహారాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యలు ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Nandyal జిల్లాకు చెందినటువంటి యావత్ దస్తావేజు లేఖర్లు సమ్మెను చేపడుతున్నట్లుగా వారు పేర్కొన్నారు. ప్రభుత్వం దిగివచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఇందుకు పట్టణ గ్రామ ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నట్లుగా తెలిపారు. ఈ సమావేశంలోని అసోసియేషన్ నాయకులు మాలిక్, శివరాం, సుబ్రహ్మణ్యం, ప్రసాద్, బాషా, ఆది నారాయణరెడ్డి, హుసేన్, హబీబ్, నాగలక్ష్మీదేవి, సత్యం, అస్లాం, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
టూ పాయింట్ ఓ విధానాన్ని.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండవ రోజు, Nandyal జిల్లా వ్యాప్తంగా ఈ రోజుకి మూడవ రోజు ఈ సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ టూ పాయింట్ ఓ వలన ఎన్నో అనర్థాలు ఉన్నాయి. మరియు గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ వారి దృష్టికి పోకుండా ఈ అధికారులు వీళ్ళందరూ దీని అన్నింటికి అడ్డుకొని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోకుండా ఇక్కడే అడ్డుకొని వీళ్ళే పరిష్కరించాలని ఇంతవరకు చేస్తున్నారు. మా సంఘ పెద్దలు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినారు, కానీ వాళ్లకు దానివల్ల ఫలితం లేకపోయింది. అందువల్లనే ఈ పెండౌన్ అనేది కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కానీ మేము ఈ గవర్నమెంట్కి అయితే ఎలాంటి విరోధం కాదు, ఎలాంటి వ్యతిరేకము కూడా కాదు. టూ పాయింట్ ఓ విధానం దీంట్లో ఉన్న కొన్ని తప్పులను సరిదిద్దామని మేము ఈ పెండౌన్ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక హాస్పిటల్లో ఒక ఆమె, ఒక ముసలామె కానీ ఒక ఎవరైనా సరే ఉంటారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్లు, అయ్యా మీ ఆమె ఎక్కువ ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ రెండు మూడు రోజుల కంటే బతకదు, ఈమెను తీసుకెళ్ళండి మీరు అని చెప్పి చెప్పేస్తారు. ఆమె పేరు మీద కొన్ని ఆస్తులు ఉంటాయి. ఆమె వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి వీలునామా రాపించుకోవాలనుకుంటారు. ఆమె ఎలాగో ఆఫీస్కు రాలేదు, కానీ మేమే ఇంటి దగ్గరికి ఒక డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని ఆ డాక్టర్ సర్టిఫికేట్ తీసుకున్న వల్ల మన సబ్ రిజిస్ట్రార్ గారికి ఒక లెటర్ పెట్టుకొని, సార్ మనం ఇంటి దగ్గర పోయి రిజిస్టర్ చేస్తాము, దాన్ని ప్రైవేట్ అటెండెన్స్ అంటారు, ఇంటి దగ్గర పోయి రిజిస్టర్ చేద్దాము అని చెప్తే సరే అని వచ్చి చేసి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. ఆ ఆప్షన్.